Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఒక చిన్న మాట చెప్పాలండి మీకు. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అంటే నేను మీతో మాట్లాడుతున్నాను కదా ఇప్పుడు, సో పక్క నుంచి వీడియోలో కొంచెం ఏదైనా పిల్లల అరుపులు, ఏడుపులు అలాంటివి ఏదైనా వినిపిస్తే కొంచెం ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే అసలు పిల్లల్ని కంట్రోల్ చేయలేకపోతా ఉన్నాం. అంటే ఎవరో ఒకళ్ళు ఇంకా అరుస్తూ అలా ఉంటాయన్నమాట సౌండ్స్ అయితే. నా దగ్గర మైక్ అయితే లేదు. మైక్ కనుక ఉంటే ఆ సౌండ్స్ అన్నిటినీ కూడా ఫిల్టర్ చేస్తుంది. కాకపోతే నా దగ్గర మైక్ లేదు కాబట్టి ఇంకా నాకు వేరే ఆప్షన్ లేదు. మధ్య మధ్యలో మీకు ఏదైనా సౌండ్స్ వినిపిస్తే మాత్రం కొంచెం ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే వాళ్ళని ఎంత నేను బయట పెట్టి డోర్ వేసి, ఆ కిటికీలు డోర్ అన్నీ వేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా సరే కొంచెం వాళ్ళ అరుపులు ఏడుపులు అయితే వినిపిస్తున్నాయి. ఇది నేను 5th time voice over ఇవ్వడం ఈ వీడియోకి. ఇంక నా వల్ల కావట్లేదు, నాకు గొంతు నొప్పి వచ్చేస్తూ ఉంది. అందుకని చెప్పేసి ఇంక నేను మీకు చెప్తున్నాను అనమాట, కొంచెం పక్క నుంచి ఏదైనా గోల వినిపిస్తే కొంచెం ఏమనుకోవద్దని చెప్పి. ఇంక ఇక్కడేమో ఇవాళ నేను నా night to morning routine vlog అయితే మీతో షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ సామాన్లన్నీ కూడా డిష్ వాషర్లో పెట్టేసి గ్యాస్ అంతా కూడా శ్రావణి క్లీన్ చేసేసింది. ఇంకా మొక్కలన్నిటికీ నేనైతే వాటర్ వేస్తూ ఉన్నా. ఏంటంటే అసలు ఆ మొక్కలకి పట్టించుకోవట్లేదండి మొక్కల గురించి సరిగానా. ఇంకా అందుకే నైట్ టైం యాక్చువల్గా వాటర్ వేయను ఎప్పుడు, కాకపోతే ఉదయం పూట అసలు కుదరట్లేదు. పిల్లలు ఉంటారు కదా, మొక్కల్ని కింద పెడితే లాగేస్తున్నారు వాళ్ళు, అవన్నీ గిల్లేస్తున్నారు ఆకులు. నాకేమో బాధ వచ్చేస్తుంది. సో అందుకని చెప్పి ఇప్పుడు ఇంకా నైట్ అయితే ఇప్పుడు వెళ్ళి పడుకుంటారు కదా, ఇంక ఉదయాన్నే అవన్నీ ఎక్కడివక్కడ పెట్టేయచ్చు అని చెప్పి నైట్ వాటర్ అయితే వేసేసాను. ఆ తర్వాత ఇంక ఇప్పుడైతే ఉదయం అయింది, ఇంకా టీ అయితే పెట్టాలి. సో అందుకే పాల ప్యాకెట్ అయితే తెచ్చుకున్నా. ఇంకా డిష్ వాషర్లో ఈ పాల గిన్నె ఇవన్నీ ఇంకా నైట్ అన్నీ లోడ్ చేసి పెట్టేసి ఆన్ చేసేస్తే నైట్ అంతా అదంతట అదే తిరిగి ఆఫ్ అయిపోతుంది అనమాట. సో ఆ పొద్దున్నే లేచి ఇలా డిష్ వాషర్లో సామాన్లు కనుక చూసామనుకోండి, మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో, అమ్మయ్య అనిపిస్తుందండి. అంటే చూడండి గిన్నెలు ఎంత షైనీగా ఎంత మంచిగా తోమబెట్టేసిందో కదా, ఎండిపోయి కూడా ఉంటాయి. సో అందుకే నైట్ టైము డిష్ వాషర్ వేసేటప్పుడు నేను ఎక్స్ట్రా డ్రయర్ అయితే పెట్టను. ఉదయం పూట ఎప్పుడైనా అయితే పెడతా. ఎక్స్ట్రా డ్రయర్ అంటే ఒక 40 minutes extra పెట్టాలన్నమాట టైము, 1 hour 40 minutes. అదే మామూలుగా ఎక్స్ట్రా డ్రయర్ అవసరం లేదు అనుకుంటే 1 hour చాలన్నమాట. సో ఇంక ఉదయం లేవగానే సామాన్లన్నీ నీట్గా అలా తలతల ఉంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ అండి ఇప్పుడు మీకు చెప్పాను కదా మొన్నటి వీడియోలో ఆ వాషింగ్ మిషన్ అయితే పోయింది అని చెప్పి. నిజంగానేనండి, ఇప్పుడు వాషింగ్ మిషన్ పోయింది, దానికి స్పేర్ పార్ట్ రావడానికి 5 days పడుతుందంట ఇంకానా. అసలు ఆ క్రోమా యాక్చువల్గా మేము క్రోమాలో తీసుకున్నాము ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషను. అది వాళ్ళకి వెళ్ళి కంప్లైంట్ రేస్ చేసి మా దగ్గరికి వాళ్ళు రావడానికి 2 days పట్టింది. ఇప్పుడు మళ్ళీ అది రావడానికి 4 to 5 days పడుతుందంట ఆ స్పేర్ పార్ట్ రావడానికి. ఆ స్పేర్ పార్ట్ కాస్ట్ 4000 అంట.
ఇంకేం చెప్తాం, బాధ కాదు అంటే ఏం లేదు, ఒక్కసారి రిపేర్ వస్తే ఇంకా ప్రతిసారి రిపేర్ వస్తుంది మనం కొత్త పార్ట్ వేయించినా కూడా. కానీ ఇప్పుడు బడ్జెట్ లేదనమాట కొత్తది కొనడానికి. యాక్చువల్గా అది కొని ఎక్కువ ఇయర్స్ కూడా అవ్వలేదు, దాదాపు ఒక 4 ఇయర్స్ అవుతుందేమో, 3-4 ఇయర్స్ అయింది వాషింగ్ మిషన్ అంతే, అంతకు మించి అవ్వలేదు. కానీ ఎక్కువ వాష్ చేయడం వల్ల ఏమో అది పోయింది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే మాత్రం చేత్తో ఉతుకుతున్నాము, తర్వాత కొన్ని చేత్తో ఉతుకుతున్నాము, కొన్ని ఏమో మనిషిని పెట్టాను అందాకలో కొంచెం ఉతికివ్వమని చెప్పి, దోబీ ఉంటారు కదా, సో వాళ్ళనైతే పిలిచాను అనమాట. అలా అవుతూ ఉంది. నాకైతేనండి బట్టలు వాష్ చేయాలంటే ఎక్కడ లేని ఏడుపు వచ్చేస్తుంది. గిన్నెలు కడిగేస్తాను, ఇంట్లో పనులన్నీ చేసుకుంటాను. కానీ వాషింగ్ మిషన్ ఎప్పుడు రిపేర్ అవుతుందా అంటే నార్మల్ అవుతుందా అని చెప్పి ఇంకా దేవుడికి దండం పెట్టుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా అలాగా సరే అని చెప్పి టీ పెట్టేశాను, అలాగే రైస్ కూడా పెట్టేశాను స్టవ్ మీద. ఇంక ఇక్కడేమో శ్రావణి నాతో పాటు లేచింది. శ్రావణి ఏమో టీ నేను తర్వాత తాగుతాను వదినా అనింది. ఇంక నేను మా వారు టీ తాగేసాం. శ్రావణి అని చెక్క గుమ్మం తుడిచి ముగ్గు పెట్టేసింది. ముగ్గులు శ్రావణి బాగా పెడుతుందండి నాకంటే కూడా. నాకేంటంటే వచ్చిన ముగ్గులనే రిపీటెడ్గా పెడతాను, కానీ శ్రావణి వేసే తీరు బాగుంటుంది, అంటే రకరకాల ముగ్గులు వేస్తుంది, నాకు అంత రాదు ముగ్గులు. సో శ్రావణి ఏమో ముగ్గులు వేసింది, అదే ముగ్గు అది పెట్టేసింది అనమాట. ఇంకా బెడ్షీట్స్ అవన్నీ తనే మడత పెట్టేస్తూ ఉంది. ఇంక ఇక్కడేమో నేను టిఫిన్ చేస్తున్నాను, పొంగల్ చేస్తున్నాను. అయితే ఇంక ఇక్కడ ఏంటి అంటే పొంగలు ఎక్కువ వండుతున్నాను, అంటే మేమందరం చాలామంది ఉన్నాం కదా. అయితే మనం ఎక్కువ మంది ఉన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కో టైంకి తింటారు. ఇప్పుడు ఏంటంటే మా వారు పిల్లలు కొంచెమే తింటారు, మిగతాదంతా కూడా తినే టైంకి గట్టిగా అయిపోద్ది కదండి పొంగలు. సో అందుకని నేను ఏం చేస్తానంటే ఫస్ట్ కడాయిలో ఆయిలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, జీడిపప్పు, ఆ తర్వాత మిరియాలు అవన్నీ వేసేసి పోపు వేగిన తర్వాత పెసరపప్పు బియ్యం రెండు సమానంగా తీసుకుంటాను. ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు బియ్యం కడిగేసి ఆయిల్లో అది బాగా ఫ్రై చేసేసి పక్కన పెట్టేస్తాను అనమాట. సో మా వారికి పిల్లలకి ఎంత కావాలో ఒక కప్పుకి 2.5 కప్స్ వాటర్ వేసి ఉడకబెట్టేస్తే మనకి పొంగల్ అయితే రెడీ అయిపోతుందండి. సో ఇదిగోండి ఇదంతా కూడా ఇప్పుడు మనం కావాలి అనుకుంటే స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. బయట నిల్వ చేయాలి అంటే మాత్రం బియ్యాన్ని పప్పుని కడగకూడదు అనమాట. కడిగితే ఏమవుద్దంటే స్మెల్ వచ్చేస్తుంది. సో అప్పుడు మీరు ఒకవేళ బయట నిల్వ చేయాలి అనుకుంటే పెసరపప్పుని బియ్యాన్ని డ్రై రోస్ట్ చేసి బాగా వేగిన తర్వాత అప్పుడు పోపు అయితే వేసుకోవాలి, అది నెయ్యితో కానీ ఆయిల్తో కానీ. అప్పుడు ఎప్పుడైనా పిల్లలు బయట ఉంటారు కదా, సో అలాంటప్పుడు నిల్వ అంటే బయట నిల్వ చేసిన పప్పు బియ్యం పాడవదు. కానీ ఒక్కసారి కడిగితే మాత్రం పాడైపోద్ది, అప్పుడు ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి. కానీ ఇవాళ అయితే నేను కడిగానులేండి, పప్పు బియ్యం కడిగి పోపులో ఫ్రై చేసేసాను. ఇప్పుడు ఒక కప్పు సపరేట్గా తీసుకున్నాను. ఈ మాత్రం కప్పు అనుకోండి పిల్లలకి మా వారికి కరెక్ట్గా సరిపోతుంది. వాళ్ళిద్దరూ తినిన తర్వాత మేము తినేటప్పుడు వేడిగా చేసుకుంటాం అన్నమాట.
సో అదిగోండి, అందులో సాల్ట్ వేసేసి ఒక కప్పుకి ఒక 2.5 కప్స్ వాటర్ అయితే వేసేసి ఒక 3 విజిల్స్ కనుక పెట్టేస్తే కుక్కర్లో ఎంచక్క పొంగల్ అయితే రెడీ అయిపోద్దండి. పొంగల్ కానీ ఉప్మా కానీ. సో ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు ఏం చేస్తానంటే ఫస్ట్ ఏంటంటే వీళ్ళకి లంచ్ బాక్సులు కదా ప్యాక్ చేయాలి కాబట్టి ఉదయాన్నే కొంచెం సపరేట్గా తీసేసి ఇలా చేస్తా. ఉప్మా అయినా అంతేనండి, మళ్ళీ మేము తినే టైంకి 1:3 రేషియోలో వాటర్ అయితే వేసుకొని ఉప్మా అయినా సరే పొంగల్ అయినా సరే చేస్తాను అనమాట. ఇంక ఇక్కడేమో కొబ్బరి చట్నీ చేస్తున్నాను. కొబ్బరి చట్నీ ఇవాళ పుట్నాలు అయిపోయాయండి, అందుకని చెప్పేసి శనగపప్పు వేసాను అనమాట. సో మీకు తెలుసా ఈ ఐడియా, అంటే ఈ టిప్ తెలుసా మీరు ఎంతమంది వాడతారో నాకు చెప్పండి. పుట్నాల పప్పు కనుక అయిపోతే పుట్నాల పప్పుకి బదులుగా శనగపప్పు అయితే వేసి ఫ్రై చేస్తాను. ఫస్ట్ పల్లీలు ఫ్రై చేసి తర్వాత పచ్చిమిర్చి వేసి తర్వాత పుట్నాలకి బదులుగా శనగపప్పు వేస్తాను అనమాట, పచ్చి శనగపప్పు. అది కూడా వేయించి అప్పుడు అందులో వెల్లుల్లిపాయ కొబ్బరి వేసి మిక్సీ చేసుకుంటాను. కొబ్బరి చట్నీ చాలా బాగుంటుంది పొంగల్తో తినడానికి. ఆ తర్వాత ఇంక ఇక్కడేమో తోటకూర ఫ్రై చేస్తున్నాను లంచ్ బాక్స్లోకి. మేమైతే ఎంచక్కా చికెన్ వండుకున్నామండి, చికెన్ కర్రీ చేసుకొని రసం పెట్టాను మధ్యాహ్నము. కానీ మా వారేమో అసలు చికెన్ వద్దన్నారు, ఇంకా పిల్లలు తినరు కదా, సో అందుకని చెప్పేసి వాళ్ళ ముగ్గురికి కూడా తోటకూర ఫ్రై చేస్తున్నా. ఇంకా వీళ్ళ పిల్లలు కూడా ఉన్నారు కదా, సో వాళ్ళకు కూడా ఉంటుంది కదా అని కొంచెం ఎక్కువే చేస్తాను అనమాట తోటకూర ఫ్రై అయితే మాత్రం. ఇదిగోండి, ఫస్ట్ అయితే తోటకూరలో ఫస్ట్ పోపు అయితే పెట్టేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి పోపు పెట్టుకునేసి ఒక 2 ఉల్లిపాయలు అయితే, ఒక మీడియం సైజు ఉల్లిపాయలు 2 అయితే వేసుకొని చాప్ చేసుకున్న ఇలా తోటకూర అయితే వేసేసి. యాక్చువల్గా లేట్ అయిందండి, ఏంటంటే ఇంటి దగ్గరకు వస్తుంది, ప్రతిరోజు వస్తుంది అనమాట ఆకుకూరలు. ఆవిడ ఫ్రెష్గా తీసుకుందాంలే అని చెప్పేసి ముందు రోజు తెప్పించలేదా, ఆవిడేమో చూసి చూసి 7 అయిపోయింది ఇంకా రాలేదు. సరే అని చెప్పి మా వారిని బతిమలాడితే వెంట వెంటనే వెళ్ళి తీసుకొచ్చారనమాట. రైతు బజార్కి వెళ్ళి తీసుకొచ్చారు. కానీ రైతు బజార్లో ఎక్కువ ఇస్తారు, ఇంటి దగ్గరతో పోలిస్తే రైతు బజార్లో ఎక్కువ క్వాంటిటీ ఇస్తారు. 30 రూపీస్ అనమాట ఇప్పుడు నేను చేసిన తోటకూర. సరే అని చెప్పి ఇంక మొత్తం అంతా వండేసాను, పిల్లలు కూడా తింటారు కదా అని. ఇదిగోండి చూసారా, ఒక కప్పు పెసరపప్పు బియ్యానికి 2.5 కప్స్ వాటర్ వేసాం కదా, చూడండి ఎంత బాగా పొంగల్ అయితే అయిపోయిందో. పొంగల్ తినాలి అంటే వేడిగానే తినాలండి. నాకు ఎందుకో వేడి వేడిగా పొంగల్ సాంబార్తో కానీ చట్నీతో కానీ చాలా ఇష్టము. ఇంక ఇక్కడేమో కొబ్బరి చట్నీ అనమాట. ఫస్ట్ పల్లీలు ఫ్రై చేసుకొని ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఆ తర్వాత శనగపప్పు అయితే వేసాను. శనగపప్పు త్వరగా వేగిపోద్ది, పల్లీలు వేయడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ పల్లీలు ఫ్రై చేసుకున్నాను అనమాట. అందరికీ తెలిసే ఉంటుందిలేండి, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారేమో అని చెప్పా అంతే. సో ఇంకా శనగపప్పు కూడా వేసేసి కొబ్బరి ముక్కలు అయితే వేసేసి శ్రావణి అయితే చట్నీ చేసేసింది. ఇంక ఇదేమో పిల్లలకి మా వారికి, మా వారేమో నేను జావ తాగేస్తాను బాక్స్ కట్టేసేయమని చెప్పారనమాట. సో అందుకని చెప్పి మా వారికి బాక్స్ పెట్టేసి పిల్లలిద్దరికీ అయితే ప్లేట్స్లో పెట్టేశాను. ఒకవైపు ఏమో ఇంకా శ్రావణి ఇటువైపు ఇది కలుపుతూ ఉంది. ఇంకా అలా మా చెల్లి కానీ లేదా శ్రావణి కానీ వస్తే ఖచ్చితంగా ఇంకా వంటగదిలో హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. ఒకళ్ళు ఇది చేస్తూ ఉంటే ఒకళ్ళు కట్ చేసి ఇవ్వడం అట్లాగా. ఆ తర్వాత ఇంకా పిల్లలకైతే శ్రావణి పెట్టడానికి వెళ్ళింది, పొంగల్ పెట్టడానికి. టైం అయిపోతూ ఉందండి, అందుకని చెప్పి నేను పెట్టేస్తానులే వదిన, నువ్వు బాక్సులు ముందు కట్టేసేయ్ అని చెప్పింది అనమాట. సరే అని ఇదిగోండి తోటకూర అంతా కూడా మూత పెడితే కొంచెం మగ్గింది. తర్వాత కారం వేశాను. కారం వేసి మొత్తం అంతా కారము తోటకూరలో కలిసిన తర్వాత లాస్ట్లో ఒక 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ శనగపిండి అండి. మామూలుగా అయితే పుట్నాల పొడి, పుట్నాలు ఉంటాయి కదా, పుట్నాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ పౌడర్ చేసేసి వేపుళ్ళల్లో ఎక్కువ వేస్తూ ఉంటాను అనమాట. సో అదేంటంటే వేపుళ్ళలో వేసి పొడి, ఆ పుట్నాల పొడి. కానీ అది అయిపోయింది కాబట్టి ఏం చేస్తానంటే ఫస్ట్ కారము ఫస్ట్ తోటకూరలో కానీ ఏ వెజిటేబుల్ అయినా అండి, బీట్రూట్ ఫ్రై, క్యారెట్ ఫ్రై, బంగాళదుంప ఫ్రై, ఏ ఫ్రైలో అయినా సరే ఆ పోపు పెట్టేసుకొని ఉల్లిపాయ వేగాక వెజిటేబుల్స్ వేసేసి అది ఫ్రై అయిపోయిన తర్వాత కారము, పసుపు, ఉప్పు వేసేసి బాగా మగ్గించేస్తా. కారం కూడా బాగా కలిసిపోయిన తర్వాత అప్పుడు నేను అందులో శనగపిండి లాస్ట్లో వేస్తానన్నమాట. సో లాస్ట్లో శనగపిండి వేయడం వల్ల ఏంటంటే కొంచెం టైం పడుతుంది మగ్గడానికి. పుట్నాల పొడి అనుకోండి అవసరం లేదు, వెంటనే కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. శనగపిండి అంటే పచ్చి వాసన వస్తుంది కదా, అందుకని చెప్పి లాస్ట్లో వేసి ఒక 2 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. అప్పుడే పచ్చి వాసన పోయి బాగుంటుంది అనమాట. సో చాలామంది పుట్నాల పొడే వేస్తారు, శనగపిండి వేయరు. సో శనగపిండితో చేస్తే చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇంకా బెండకాయ పచ్చడి చేశానండి నేను రాత్రి. బెండకాయ పచ్చడి, తోటకూర వేపుడు, తర్వాత మజ్జిగ, పెరుగు అయితే పెట్టా. పెరుగు పులుసు చేద్దాం అనుకున్నాను, మా వారికి చాలా ఇష్టం పెరుగు పులుసు, కాకపోతే పిల్లలు తినరు. సో అందుకని పిల్లలకి పెరుగన్నం, తోటకూర అయితే పెట్టేసా. వేరే బాక్స్లో పెట్టచ్చు కదక్క, ఎందుకు అన్నం పైన పెట్టారు కర్రీ అని మీకు డౌట్ రావచ్చు. వేరే బాక్స్లోనే పెడతాను ఎప్పుడు, కానీ అలా పెడుతుంటే వదిలేస్తున్నారండి. ఉన్న కర్రీ అన్నంలో కలుపుకొని తినేయట్లా, తడి పొడిగా తినేసి ఆ కర్రీ అంతా చట్నీ, ఇప్పుడు పచ్చడి పెట్టాను కదా బెండకాయ పచ్చడి, అది ఒక బాక్స్లో పెడితే కొంచెం తిని మిగతా పచ్చడి అంతా అందులో ఉంచేస్తున్నారు. అలాగే తోటకూర కూడా అంతే. అందుకే నేను మా వారికి ఇంకా బాక్సుల్లో పెట్టకుండా రైస్ మీద పెట్టేస్తున్నాను. ఇంకా వదిలేయకుండా ఇలా అయితే కలుపుకొని తినేస్తారు కదా అని చెప్పి. ఆ తర్వాత ఇంకా ఒక గ్లాస్ జావ అయితే ఇచ్చేసి డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. యాక్చువల్గా డ్రై ఫ్రూట్ జ్యూస్ కూడా తాగేస్తున్నారు, కానీ ఇంకా ఈవినింగ్ టైంలో ఇస్తున్నాను అనమాట. ఇంక ఉదయం పూట కుదరట్లేదు నాకు, ఇంకా అందుకే జోబీలో వేస్తూ ఉన్న ఒక 5 5 బాదము, తర్వాత కిస్మిస్ ఉంటుంది కదా బ్లాక్ కిస్మిస్. సో అదేంటంటే తింటే మంచిగా బలం వస్తుంది, రక్తం పడుతుంది అని చెప్పి అన్నారు. అసలు మా చిన్నోడనండి, మా చిన్నోడే తినడు వాడు. ఇంక వాడికైతే బలవంతంగా నోట్లో వెళ్ళేటప్పుడు ఒక కొన్ని నోట్లో అలా వేసి పంపిస్తానన్నమాట. ఇంక ఇలా వాళ్ళ అత్త ఆ టిఫిన్ పెట్టిందో లేదో ఆటో వచ్చేసింది. ఇంక వాళ్ళైతే బయలుదేరారు. ఇంక వీళ్ళు బయలుదేరిన తర్వాత ఇంక ఇంట్లో పని ఉంటుంది కదండి, ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, ఆ తర్వాత పిల్లలందరికీ బ్రష్లు చేయించి వాళ్ళకి టిఫిన్లు పెట్టి బెడ్షీట్స్ అవన్నీ సర్ది, తర్వాత మేము టిఫిన్ తిని మళ్ళీ మధ్యాహ్నం వంట, ఇలా బోల్డ్ పని అనమాట. అయితే ఇంకా ఆ బట్టల సెక్షన్ మెయిన్గాన ఒక మనిషిని అయితే దోబీ ఉంటారు కదా ఉతికేవారు. సో తన్ని ఫస్ట్ ఏంటంటే రానని చెప్పారండి. అందుకని చెప్పి నేనేంటంటే కొన్ని బట్టలు ఉతికేసాను. శ్రావణి కూడా కొన్ని బట్టలు ఉతికేసింది. అంటే పిల్లలవి ఉంటాయి కదా, తను రేపు వెళ్ళిపోతున్నారనమాట శ్రావణి గోపి వాళ్ళు. సో వాళ్ళ బట్టలు ఉంటాయి కదా పాపం, నాకైతే ఎంత బాధ వేసిందో, వాళ్ళు ఏదో రాక రాక వస్తే ఈ మిషన్ ఇప్పుడే పాడవ్వాలా అని చెప్పి శ్రావణి ఏమో పిల్లల బట్టలు అయితే వాష్ చేసింది. ఇంకా నా ఉన్నాయి కదా వదిన పట్టుకెళ్ళిపోతానులే అని చెప్పింది. లేదులే శ్రావణి ఇట్లా నేను మనిషిని మాట్లాడతాను అని చెప్పేసి అంటే ఫస్ట్ ఏమో అతను రానని చెప్పాడనమాట. అందుకని చెప్పేసి శ్రావణి పిల్లల బట్టలు కొన్ని ఉతికేసింది. నేను కూడా మా వారివి కొన్ని అవసరమైనవి ఉంటాయి కదా, బట్టలు అయితే బోల్డ్ ఉంటాయి కానీ ఇన్నర్స్ అవన్నీ ఉంటాయి కదా, సో అందుకని చెప్పేసి అవన్నీ వాష్ చేసేసా. వాష్ చేసిన తర్వాత వాళ్ళు కాల్ చేసి మళ్ళీ వస్తామమ్మా అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పి ఇంకా నేను ఉతికినవన్నీ కూడా ఆ గట్టు మీద పెట్టేసాను అనమాట, ఆ గోడ మీద. ఇంకా అతను వచ్చినప్పుడు ఇంకా నానబెట్టేద్దాంలే అతను వచ్చే లోపల అని చెప్పి ఇంకా మెయిన్గా పిల్లలవి వైట్ యూనిఫాము, మా వారివి జీన్స్ ప్యాంట్స్ అవి ఉంటాయి కదా అవి, గోపి బట్టలు ఇంకా అవన్నీ కూడా ఇంకా అలా నానబెట్టేశాను. ఇదిగోండి ఇవన్నీ అన్నమాట. అసలు అండి ఇంట్లో బట్టలు అలా ఉంటే నాకేం బుర్ర పని చేయలేదు. అంటే చిన్నదే ఏమో అనుకున్నాను, అయిపోద్దేమోలే అనుకున్నాను, కానీ అసలు ఆ స్పేర్ పార్ట్ దొరకడానికి ఇంత టైం తీసుకుంటుంది అని చెప్పేసి నాకు అనుకోలేదు. అంటే డబ్బులు ఖర్చు అయినా సరే త్వరగా అయిపోతుందిలే అనుకున్నాను, కానీ ఇప్పటికే దాదాపు ఇప్పుడు సాటర్డే రిపేర్ అయింది, Saturday, Sunday, Monday, Tuesday, Wednesday 5 days అయిపోయింది. ఇంకా 4 డేస్ టైం పడుతుందంట. సో ఇంకేం చేస్తాం, ఇంకా బ్యాడ్ లక్ అలా అనుకోవడమే. సో ఇంక అందుకే మిషన్స్ మీద ఎప్పుడు డిపెండ్ అవ్వకూడదు. కాకపోతేనండి ఈ అసలు ఒక 1 వీక్ 10 డేస్ నుంచి నాకు అస్సలు రెస్ట్ లేదు. లేకపోతే వాష్ చేయడానికి ఏం కాదు చేసేస్తాను, శ్రావణి కూడా ఉంది కాబట్టి ఇద్దరం ఉతికేస్తాము. కాకపోతే ఇంకా తను పిల్లలతో, తనకు కూడా కదా, తను కూడా వ్రతం అది చేసుకునింది, వాళ్ళ ఇంట్లో తనకి పని ఉంటుంది. సో నేను ఒక 10 రోజుల నుంచి ఫుల్ బిజీగా ఉన్నాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు వచ్చారనమాట. సో ఆ అంకుల్ అయితే ఉతికేస్తూ ఉన్నారు. సో ఇదివరకు ఎక్కువగా మామయ్య వాళ్ళ దగ్గరే ఉతికించేవారంట, అంటే తను అలవాటైన మనిషి అనమాట. సో ఇంక అందుకే అలా కొంచెంసేపు మాట్లాడేసి ఇంకా మా వారు వచ్చారు. సరే అని చెప్పి చిన్న షాపింగ్ ఉంది. షాపింగ్ అంటే ఏం లేదు, రేపు లక్కీ బర్త్డే అనమాట. సో బర్త్డే కోసం కేక్ అది ఆర్డర్ ఇచ్చేసి ఇంకుంటాయి కదా కొనాల్సినవి, సో అవన్నీ ఇంకా వాడికి పన్నీర్ కర్రీ చేయమని అడుగుతున్నాడు. సో నాన్ వెజ్ మేము తింటాము, సో వాడు నాన్ వెజ్ తినడు కాబట్టి వాడి కోసం ఇంకా పన్నీరు చిన్న చిన్న షాపింగ్ అంతా ఉందని బయటకు వచ్చాము. సో ఇంకా టీ అయితే తాగలేదు, బయట టీ బయటే తాగుతూ ఉన్నాం అనమాట.
సో ఇదిగోండి, ఇంకా గోపి ఏమో పిల్లలందరినీ తీసుకొని పార్క్ అయితే వెళ్తూ ఉన్నాడు. మేము కూడా వచ్చి జాయిన్ అవుతాంలే అని అన్నాం, కానీ లేట్ అయిపోయింది మాకైతే. మేము ఇంటికి వెళ్ళేసరికి 8:30 అయిపోయింది. ఇంక మా వారు వచ్చేసరికి 6:30 6:40 అలా అవుతుంది కదా, ఇంకా లేట్ అయిపోద్దని వెంటనే బయలుదేరిపోయారనమాట. ఇంకా పిల్లల్నేమో గోపి తీసుకొని వెళ్ళాడు. శ్రావణి ఇంట్లో ఉంది కాబట్టి ఇంకా వంట అయితే చేసేసాను నేను మధ్యాహ్నం. సో రైస్ ఒకటి శ్రావణి పెట్టేస్తుంది అనమాట. సో ఇంక నేనైతే విజేతకు వచ్చాను. ఇంకా మెయిన్గా పాల ప్యాకెట్లు, పన్నీరు, చీజు ఇవన్నీ ఏదైనా రేపు స్పెషల్ చేద్దాంలే అని చెప్పేసి నన్ను ఎక్కువగా అడుగుతూ ఉంటారు కదా, మీరు ఏం పన్నీర్ వాడతారు, ఏం పాలు వాడతారు అని. హెరిటేజేనండి. ఇదిగోండి, పన్నీర్ కూడా హెరిటేజే వాడతాను, పాలు కూడా హెరిటేజే వాడతాను, పెరుగు కూడా హెరిటేజే వాడతాను. ఇదేం ప్రమోషనల్ వీడియో ఏం కాదు. చీజ్ మాత్రం హెరిటేజ్ లేదు కాబట్టి అమూల్ వాడతాను. ఆ చీజు ప్రాసెస్ చీజ్ అయినా కానీ మోజరెల్లా చీజ్ కానీ అమూలే వాడతాను. మాకు దగ్గరలో అమూల్ పాలు, పెరుగు అట్లాంటివి ఏమీ ఉండవు. చాలా దగ్గరలో దొరుకుతాయంట, కానీ ఏమో నేను మాత్రం ఎప్పుడు మ్యాక్సిమం హెరిటేజే వాడతాను అనమాట. సో ఇంకా రేపటికి కావాల్సినవన్నీ కూడా చాక్లెట్స్, బిస్కెట్స్ అవి ఉంటాయి కదా, ఇంకా పిల్లలందరూ ఉన్నారు కదా, సో వాళ్ళ కోసం అవన్నీ కూడా తీసుకుంటా ఉన్నా. పెద్ద హడావిడి అయితే ఏం లేదు, జస్ట్ ఒక చిన్న కేక్ కటింగ్ అంతే. కాకపోతే వాడికి నచ్చినవి వండి పెడితే కొంచెం వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా, అందుకని చెప్పేసి. ఇంక ఇక్కడైతే అన్నీ ఉన్నాయి, డెకరేషన్కి సంబంధించినవన్నీ కూడా ఉన్నాయి విజేతలో. కాకపోతే అసలు ఏమీ చేయట్లేదు అనమాట, డెకరేషన్ అట్లా ఏం లేదు. సింపుల్గా చిన్న కేక్ కటింగ్, ఫ్రెండ్స్ని పిలిచి, ఇంక ఇంట్లో ఎలాగో మా పిల్లలందరూ ఉన్నారు కాబట్టి అందరినీ పిలిచి ఒక చిన్న కేక్ కటింగ్ అయితే చేద్దామని చెప్పేసి అనుకుంటా ఉన్నా. అయితే నేను ఎప్పుడు లోపల దాకా రాలేదనమాట, జస్ట్ బయట గ్రోసరీస్ వాటి వరకే తీసుకొని వచ్చేస్తాను. సో ఒకసారి లోపలికి వెళ్దామని చెప్పేసి ఇవాళ వస్తే ఇక్కడ అంతా కూడా ఇవి ఉన్నాయి, సామాన్లు అవన్నీ ఉన్నాయి. బాగున్నాయి, కాకపోతే ఏం తీసుకోలేదులేండి, జస్ట్ అలా చూస్తూ ఉన్నా అనమాట. ఇదైతే చూడ్డానికి అల్యూమినియంలా ఉంది, కానీ స్టీల్ కడాయి అంట, బాగుంది. అంటే మాడిపోకుండా బాటమ్ చాలా లావుగా వచ్చింది, పాలు అవి కాచుకోవడానికి బాగుంది. ఈసారి ఎప్పుడైనా తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకా అలా పెట్టేశాను. ఇంకా స్టీల్ బాక్సులు అన్నీ ఉన్నాయన్నమాట. ఆడవాళ్ళకి ఎక్కడికి వచ్చినా ముందు వీటి మీదకే వెళ్తుంది కదా మనసు అంతా కూడా. సరే అని చెప్పేసి ఇంకా అవన్నీ అక్కడ మా వారు ఇంక పక్కన నుంచి వచ్చిన పని చూడు భారతి అని చెప్పి అంటానే ఉంటారు. అవి పక్కన పెట్టేసి ఇంక ఇవి ఈ లోటా చోకోపాయలు, తర్వాత మంచు చాక్లెట్స్ ఉంటాయి కదా అవన్నీ తీసుకున్నాము. ఇంకా కేక్ కూడా ఏది ఆర్డర్ ఇవ్వాలి అని చెప్పేసి అంటే ఇంకేముందో చాక్లెట్ కానీ లేదా వెనీలా కానీ అని చెప్పేసి అన్న. నాకు ఇంకా ఈ స్ట్రాబెర్రీ కానీ అవి ఏంటంటే కొంచెం ఫ్లేవర్ అదొకలా ఉంటుంది. మా వారేమో ప్లెయిన్ ఏం బాగుంటుంది, వెనీలా వైట్గా ఉంటుంది, ఇంకోటి ఏదైనా తీసుకో. మా వారికి ఎందుకో చాక్లెట్ నచ్చదు.
ఇంకా ఇంకోటి ఏదైనా ఫ్రూట్ ఫ్లేవర్ ఉండేది తీసుకో అంటే సరే నీకు నచ్చింది ఏదో ఆర్డర్ ఇచ్చేసాయని చెప్పాను అనమాట మా వారికి. సరే అని ఇంకా కేక్ అక్కడ అలా ఆర్డర్ ఇచ్చేసి ఇంక ఇలా పార్క్లో కొంతసేపు కూర్చొని ఆ తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము. పక్కనే పార్క్ ఉంది, సో చల్లగా ఉంది కదా అని చెప్పి అలా కొంతసేపు కూర్చుని ఒక పావు గంట అలాగా అలా టైం స్పెండ్ చేసి ఇంటికైతే వెళ్ళిపోయాం అనమాట. అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.